చూడండి ఫ్రెండ్స్, పూజ చేయడానికి పూలు కోసుకెళ్తున్నాను. ఇవి మన ఇంటి కాడికి పూల చెట్టు చూసారు, ఎన్ని పూలు కూస్తున్నాయి చూడండి. అసలు పూలు చెట్టు నిండా పూలే, చెట్టు నిండా పూలే. చాలా రకాలు నేను పూల చెట్లు పెట్టుకున్నాను ఫ్రెండ్స్. చూడండి ఆ పూలు చూడండి, ఇదిగోండి పూలు, చెట్టు నిండా పూలే. అసలు చెట్టు అంతా పూలే ఫ్రెండ్స్ మనకి. ఇక్కడ బిలగన్నేరు అని ఉంది, బిలగన్నేరు పూలు కూడా ఉన్నాయి. చూడండి మళ్ళీ పూలు కోసుకుంటున్నాను. ఎన్ని రకాల పూలు ఉన్నాయో చూడండి మన ఇంటి దగ్గర పూజ చేసుకోవడానికి. ఇదిగోండి తెల్ల మన తెల్ల గులాబీ, తెల్ల గులాబీ చూశారు కదా, కోస్తున్నాను తెల్ల గులాబీ.
నాకు
మీకు కూడా అమ్మవారి కూడా పెట్టారు. ఇదిగోండి నూరు వరహాల పూలు అంటారు వీటిని, నూరు వరహాల పూలు అంటారు, నూరు నూరు వరహాల పూలు అంటారు వీటిని. అలాగే మన మల్లె పూలు ఇక్కడ కూడా రెండు ఉన్నాయి, మళ్ళీ ఇక్కడ కూడా ఉన్నాయి. ఇలా రండి.
మమ్మీ ఇగో
అవునండి, చెట్టుని అసలు వేయకూడదు. ఇలా చూపించు, గులాబీలు చూపించు. మాట్లాడతాను అక్కడ ఉంది. చూడండి ఫ్రెండ్స్ గులాబీలు, చూడండి గులాబీస్. నేను అసలు చెట్టు పూలు గులాబీలు అవి కోయిన ఫ్రెండ్స్, అలా చెట్టునే ఉండనిస్తాను. కానీ వాళ్ళ ఉగాది కాబట్టి పెట్టడానికి కోస్తున్నాను.
చాలా చాలా బాగున్నాయి ఇవాళ ఉగాది కాబట్టి దేవుడి కోసం వచ్చినాయి.
అవును చూడండి ఫ్రెండ్స్, చూడండి పూజకి పూలు కోసేస్తున్నాం కదా, ఇంకా కొంచెం కొయ్యాలి.
మమ్మీ ఇక్కడ కూడా ఉన్నాయా?
మనం ఇందాక ఒంటరికి కోసాం కదా, ఇప్పుడు ముద్దయ్యి, ఇప్పుడు ముద్దయ్యి అనమాట ఇవి. ఇవి ముద్ద పూలు. ఎండకి అసలు నీళ్లు ఎన్ని పెట్టినా కానీ కదా.
ఇగో
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది కూడా నూరు వరహాలు. ఇది ఒక రకమైన నూరు వరహాల చెట్టు, మీకు క్లియర్గా కనిపించిందని చూపిస్తున్నాను. పట్టు పట్టు. ఇదిగోండి నూరు వరహాల చెట్టు ఫ్లవర్స్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. మూడు గారెలు వేసాను అన్నాను కదా,
ఇప్పుడు
చూడండి మా ముసలమ్మ కోసం. మా ముసలమ్మ అంటే ఎవరో ముసలమ్మ ఉందనుకోబాకండి, మా బొడ్డమ్మాయి, మా తల్లి, దాన్ని మెత్తగా ఉంటేనే తినిద్ది. ఇప్పుడు నాకు ఎంతో ఇష్టమైన క్రిస్పీ క్రిస్పీ గారెలు ఇష్టంగా తింటాను ఫ్రెండ్స్ నేను.
అయ్యో మా అమ్మ సిగ్గేసేస్తుంది ఫ్రెండ్స్.
ఇలా క్రిస్పీగా ఉంటే చూడండి, ఇలా పట్టుకుని ఇలా కలపండి ఫస్ట్ పిండిని. దీంట్లో నేను ఏమేసానంటే ఉల్లిపాయ, కరివేపాకు, పచ్చిమిరపకాయ అండ్ కొత్తిమీర. పెద్ద పెద్దగా గారి భలే ఉండిద్ది ఫ్రెండ్స్ తింటుంటే. ఓ నాలుగు గారెలు వేసి పూజ చేసిన తర్వాత నిదానంగా చేసుకుంటాను అన్నీ నేను. మనం మధ్య మధ్యలో నీళ్ళు అనేవి అద్దుకోవాలి. కొంచెం నీళ్ళు తీసుకుంటున్నాను. గట్టిగారికి నీళ్ళు అద్దుకోవాలి, లేకపోతే గారి రాదు. గట్టిగారులు కాదులేండి ఇవి మామూలుగా కరకర కరకరలాంటి గట్టిగారులు అని విజయవాడలో అత్తయ్య వాళ్ళు చేస్తారు ఇక్కడ పెద్ద మాది. ఇవి ఇక్కడ ఫేమస్ గట్టిగారులు, పప్పులో ఉండ్రాళ్ళు ఇవి చేస్తారు. అవి ఒక రోజు నేను మీకు వీడియో పెడతాను ఫ్రెండ్స్. నిదానంగా అన్ని చేస్తాను. చూడండి క్రిస్పీ క్రిస్పీ గారెలు. నేను ఇప్పుడు తిని చూపించేదాన్ని, కానీ నేను పూజ చేసుకోవాలి కదా, తినే వీడియో కూడా నేను మీకు చూపిస్తాను ఎంత క్రిస్పీగా ఉంది ఇది. నాకు ఇష్టం ఫ్రెండ్స్.
నన్ను పులిహోర తింటా.
మా అమ్మాయి పులిహోర, పాయసం, గారె తినేటప్పుడు చూపించుకుంది.
ఒక ఐదారు గారెలు వేసి తీసేద్దాము, ఎందుకంటే పూజ చేయాలి, లేట్ అయిపోయింది ఇప్పటికే నాకు. నేను లేకుండా మెదవాడే లేచాను, వీళ్ళిద్దరు బాబు కూతురు ఇద్దరు లేట్గా లేచారు ఇవాళ.
ఏ
అది కాక ఇవాళ స్కూల్ లేదు, నేనే ఫ్రెండ్ కొంచెం సేపు పడుకొని ఇచ్చాను పాపని. అప్పుడు తను మరీ చీకటితో ఐదున్నరకే లేగుస్తుంది రోజు పొద్దున్నే వెళ్ళిపోవటానికి. పండగ కదా అయితే ఏమైందిలే అని పడుకొని ఇచ్చాను. చూడండి మెత్తటి మెత్తటి గారెలు అయితే ఇలా ఉంటాయి ఫ్రెండ్స్, మెత్త మెత్తగా.
నా గార్లు పక్కన
నీ గారెలు నేనేం చేయట్లేదు, మన ఫ్రెండ్స్ చూపిస్తున్నాను. మీకు క్రిస్పీ క్రిస్పీగా ఉండే గారెలు ఎలా ఉంటాయో నేను చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఒక నాలుగైదు గారెలు వేసేసాను చాలు. వీడియో అన్ పూజ చేసుకున్న తర్వాత వీడియో అనేది తీస్తాను మళ్ళీ. చూడండి మన క్రిస్పీ క్రిస్పీ గారెలు ఎక్కడికక్కడ బద్ద కనపడుద్ది, అలా ఆ సన్న నూక అనేది కనిపించింది. ఉప్మా రవ్వ అవన్నీ వేస్తారు ఫ్రెండ్స్, అటేం చూపించమ్మ చెప్తాను.
నా గార్లు
ఉప్మా రవ్వ వేస్తారు గారెలు, అలా ఏం వేసుకో అవసరం లేదు. క్రిస్పీగా కావాలంటే నేను చెప్పినట్టు రుబ్బుకోండి చక్కగా. నైట్ నానబెట్టేసేయండి, గ్రైండర్ వేయండి, కొంచెం మెత్తగా కచాపిచాగా తీసిన దాంట్లో పప్పు వేసి కలపండి. మళ్ళీ కొంచెం నానబెట్టిన మినపప్పు ఏదైతే ఉంటుందో అది పప్పు వేసి దాంట్లో వేసేసి ఒక్కసారి అట్లా నలుగురు చెడు తీసేయండి. మరి పప్పు వేసి కలపమన్నానండి, రుబ్బిన దాంట్లో పప్పు వేయకండి. సగం పిండి గ్రైండర్ వేయండి, సగం మినపప్పు నానబెట్టింది గ్రైండర్ వేయండి. అది కచ్చాపిచ్చాగా నలిగినప్పుడు ఈ మిగిలిన పిండి ఈ మిగిలిన పప్పు కూడా వేసేయండి. ఒక రౌండ్ దగ్గర నుంచి మొత్తం పిండి తీసేయండి. అప్పుడు నలిగి నలగనట్టుగా ఉండిద్ది. అప్పుడు మనకి క్రిస్పీ క్రిస్పీ గారెలు అనేవి వస్తాయి. చాలా మంది కరకరలాడితేనే గారెలు తింటారు, కొంతమంది మెత్తగా ఉంటే తింటారు. నాకు తెలిసి ఎక్కువ శాతం మెత్తగా ఉంటేనే తింటారేమో, మేమైతే కరకర కరకరలాడితేనే తింటాము. చూడండి
మీ నాన్న ఫోన్ చేశాడు.
చూడండి ఫ్రెండ్స్, నేను పూజ చేసే విధానం. ఇలా పూలు కోసుకొచ్చాను కదా, ఇప్పుడు పూజ చేస్తున్నాను. పెట్టేదాన్ని కాదు కానీ పెడదాంలే అని పెడుతున్నాను. ఈ టైం అయిపోయింది, ఎప్పుడో లేచాను, నాలుగున్నరకు లేచాను.
అలా కూడా పెట్టేయచ్చా మమ్మీ?
ఇలా కూడా పెట్టేయచ్చు, లేదంటే ఇలా కూడా పెట్టేయచ్చు.
అలా ఎందుకు బాగుండేది మమ్మీ?
మామిడాకులు కట్టాలమ్మా.
సరే. ఓ వెరీ బ్యూటిఫుల్.
వీళ్ళు కాక అక్కడ ఎర్ర పూలు తెచ్చాను తెచ్చాను. నేను కింద కూర్చోకూడదు ఫ్రెండ్స్, అందుకని నేను దిండేసుకున్నాను. నేను కనబడిపోయినా పర్వాలేదు, నన్ను తీయద్దు లేకపోతే దేవుణ్ణి అవన్నీ కొత్తగా వీడియోస్
నీ చేయి అర్థం వస్తుంది.
అది పెట్టేటప్పుడు అర్థమవుతుందమ్మా.
ఇవి నావి, ఇవి మా అమ్మాయి, మా డాడీ. ఆ స్టాక్లు మీ కొబ్బరికాయ నేను కొడతా. రెండు ఉన్నాయిగా.
ఆహా, ఒకటి కావాలి తర్వాత.
అవునా?
గాయత్రి మంత్రం చెప్పరా లక్కీ. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
బోస తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి దేవో యోయం ప్రచోదయాత్.
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః.
గంట
తత్స ఆహా, అప్పుడే కాదు, ప్రసాదాలు అవి పెట్టాలి. ధూపం అనమాట. మనది ధూపం అయిపోయింది ఇంట్లో.
ఉంది.
ఉందా? లేదు కదమ్మా. నాకు పసుపాకులు ఉన్నాయి ఫ్రెండ్స్ ఇంట్లో, అందుకని నేను పసుపాకుల మీద భగవంతుడికి నైవేద్యం పెట్టుకుంటున్నాను. మీరు అట్లా అరిటాకుల మీద పెట్టుకోండి, ఓకేనా friends?
This is special, this is special, this is special,
చూడండి, ఫస్ట్ payasam పాయసం అనేది పెట్టినాను.
this is special.
చూడండి, నేను చిక్కటి పాలు పోయటం మూలాన నాకు మేగడ అనేది కట్టింది. ఇలానండి చక్కగా చూడండి, మనకు పాలు పాయసం అనేది ఎక్కడా ఎరగలేదు. దేవుడు పెట్టుకోవాలి కదా, ముందు మూడు గంటలు వేసుకోవాలి. మూత పెట్టేద్దాము, మళ్ళీ ఏదైనా పడిందంటే. ముందు సిద్ధి వినాయకుడు కాడ పెట్టుకుంటాను ఫ్రెండ్స్ నేను పాయసం ఎప్పుడైనా సరే, పాయసం ఎప్పుడైనా కానీ పడతామా, సిద్ధి వినాయకుడు కాడ పెట్టుకుంటాను.
Mummy పడిపోతుంది.
ఒక గంట ఎత్తుకురమ్మా. చూడండి ఫ్రెండ్స్, ముందు కరకరలాడే క్రిస్పీ గారెలు అండ్ సిద్ధి వినాయకుడికి ఇష్టమైన పులిహోర.
పులిహోర నాకు ఇష్టం.
నాకు ఇష్టం. అండ్ పెరుగు ఆవలు ఇలాగే పెట్టేస్తున్నాను నేను, పెరుగు ఆవలు అనేది
ఫ్రెండ్ ఫ్రెండ్స్ అన్నీ మూడు చెంచాలు వేయాలి అంతే కమ్మా మమ్మీ.
అంతే. ఇదేందనుకుంటున్నా, ఇదే ఉగాది పచ్చడి, అందుకే లాస్ట్ చూపిద్దామని.
అలా ఉండిందా?
చూడండి ఫ్రెండ్స్, ఉగాది పచ్చడి నేను చూపించాను మీకు పల్లెటూరులో ఎలా చేసుకోవాలనేది. మనం అప్పుడు చేసి ఇప్పుడు పెడుతున్నాం కాబట్టి అదిగోండి గుజ్జు అనేది ఆ పత్తి మొక్కకి పట్టిద్ది. ముందు సిద్ధి వినాయకుడు కూడా రెండు పెట్టుకుందాము, సిద్ధి వినాయకుడి దగ్గర రెండు పెట్టుకుందాము. తర్వాత ఉగాది పచ్చడి నేను ఇలాగే పెట్టేస్తున్నాను ఫ్రెండ్స్, ఇలాగే పెట్టేస్తున్నాను. కనిపిస్తుందమ్మా నీట్గా?
అందరు తినాలి.
ఇప్పుడు కొబ్బరికాయ కొడదాం ఫస్ట్.
ఇంగో
ఓకే ఓకే, అది చక్కగా చూపించు డాడీ, నాకు తింగ తింగ చూపిద్దాం.
ఓకే, దా కొబ్బరికాయ కొడతాను నీకు.
మీకు ఇష్టమైన కోరికలు కోరుకుంటే తీరు.
మా ఆయన ఇలా కొట్టాడు కానీ నేను కొట్టలేనమ్మా.
నేను కొట్టినా మమ్మ ఒక్కసారి.
వద్దులే మమ్మీ, ఇది చెట్టు కొబ్బరికాయ కదా. మా సిద్ధి వినాయకుడికి అమ్మవార్ల కోసం. Okay friends, bye friends. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా తప్పులు చేసి ఉంటే క్షమించండి. ముందుగా ఇప్పుడు దాకా ఏం తినకుండా ఉన్నాను కదా, నువ్వు తాగమ్మా తర్వాత వీటిని. ఉగాది పచ్చడి ఫ్రెండ్స్, మన ఉగాది పచ్చడి నేను టేస్ట్ చూస్తున్నాను. టేస్ట్ చూసేది ఏం లేదు, బాగుండిద్ది. పల్లెటూరులో చేసే ఉగాది పచ్చడి ఇంతేను.
నైవేద్యం. డాడీ
మనం టేస్ట్ చూసి భగవంతుడు కూడా పెట్టకూడదు, అందుకని. ఇప్పుడు మా బిడ్డ టేస్ట్ చేసింది. అమ్మ ముందు కొబ్బరి నీళ్ళు తాగు.
మొత్తం
గట్ట గట్ట మొత్తం నీకే. తర్వాత
నచ్చదు.
ఏ తింటేనే పులిహోర. ఇంకో ముక్క తినాలి. ఏ ఏ టేస్టీగా ఉంది, పుల్ల పుల్లగా, కారం కారంగా, ఉప్పు ఉప్పుగా,
అమ్మయ్య చిన్న
బెల్లం బెల్లం తీతీగా బాగుంది కదా. పులుపు, తీపి, ఉప్పు, కారం అని తెలుస్తుంది. వగరు, యాపోత నేను పెడతాలే పదా.
పులిహోర పులిహోర తీసుకోనా?
చూడండి ఫ్రెండ్స్, మా పిల్ల మా వారు తింటున్నారు. ముందు ఉగాది పచ్చడి తినండి, అమ్మాయి తిందే ఉగాది. అదు చేతో తీసుకో.
సూపర్గా ఉంది. పొల్ల
చెప్పాను ఫ్రెండ్స్, మా ఇంట్లో ఉగాది పచ్చడి పెద్దగా తినరు, అందుకే కొంచెం చేశానని. మా బొడ్డా పులిహోర తింటుంది చూడండి. మసాలా పులిహోర దివ్య నీకు ఇష్టమైంది.
సూపర్గా ఉంది.
బాగుందా?
సూపర్ ఉంది.
తినండి.
మీకు వచ్చి చేద్దాం.
ఆ తర్వాత చేద్దుకునిలేవే నిదానంగా. పులిహోర తిను, నీకు ఇష్టంగా. పెరుగు కావాలంటే మా ఆయనకి పెష్ పిచ్చి. గారి తిను ఒకటనా, తిన్నక్కి నువ్వు తినమ్మా.
గాలి తినాలి.
ఆయన పెరుగావాళ్ళు తింటాడు అంటలే, నువ్వు తినరా దివి తల్లి. ఎట్టుంది పులిహోర?
బాగుంది.
బాగుంది.
బాగుందా?
ఎక్సలెంట్గా ఉంది.
ఎక్సలెంట్గా ఉందా? అదే గుళ్ళో మోపిదేవిలో కనుక్కున్నాను చూడు, ఇక అదే చేసే వాళ్ళ మసాలా పులిహోర.
తిరుపతి వెళ్ళినప్పుడు కూడా బాగుంది.
ఆరో అప్పుడు చేసిందే ఇది, సేమ్ అలాగే చేసే. తిరుపతికి వెళ్ళాను చూడు మనం, అదే ఇది అలాగే అలాగే చేసా. <laughs> మా ఆయన ఇప్పుడేముంది, మనసంతా పెరుగావాళ్ళ మీదే ఉంది పాప. మా ఆయన ఉగాది పచ్చడి తినాలే,
ఇంకా
తిన్నావు కదంటే ఏదో అచ్చగా వెనకటి కాలం అట్ట చేసేవాళ్ళు. మనమేమో ఇప్పుడు ఏంటంటే దానిమ్మ, అరటిపండు, యాపిల్స్కాయ ముక్కలు అవన్నీ ఇచ్చేస్తున్నారు. వెనకకి అంతే ఎచ్చుకి.
ఇదంతా ఎచ్చు ఎచ్చుకి
వెనకటి కాలం ఇట్టాగే చేసేవాళ్ళు. యాపోత, బెల్లము, చింతపండు, మామిడికాయ, లైట్గా ఉప్పేసేవాళ్ళు.
అయ్యే బాగుంటాయి. పూర్వం చేసి మంచి టేస్ట్ వస్తాయి.
నేను అదే చూపించే ఇవాళ. మా నాన్నమ్మళ్ళు అమ్మమ్మళ్ళు ఎట్ట చేస్తారో అదే చూపించాను నేను ఇవాళ.
ఇవన్నీ ఇప్పుడు ఏదో మనం అంతా బిల్డప్కి దాని మొక్కలు రెండు, ఆ రెండు అరటికాయ మొక్కలు రెండు, యాపిల్కాయ మొక్కలు, మరి అప్పుడు ఏది యాపిల్కాయ మొక్కలు
అరటికాయ ముక్కలు, యాపిల్స్కాయలు, ద్రాక్షలు, కర్పూరం ఇవన్నీ వేస్తున్నారు.
అవి వేయకూడదు.
ఎప్పుడైనా ఉగాది పచ్చడి ఉగాది పచ్చడిలాగే ఉండాలి. దాంట్లో వేసేది కేవలం యాపోత, మామిడి, బెల్లము, చింతపండు గుజ్జు, ఉప్పు వేసి బాగా కలిపి ఒక పక్కన పెట్టుకుంటే అది ఊరిద్ది. డాడీది అయిపోయింది, నీది ఎప్పుడు లేటే ముసలిదే. అబ్బో నా పులిహోర నా పులిహోర అనేది.
తెలుగు చేసుకున్నాం ఒకటి ఒకసారి దానికి తినొచ్చు.
వేసుకో వేసుకో, ఒకటి కాదు రెండు మూడు వేసుకో.
ఒకసారి పొట్ల భయం ఉంది, పొట్ట తెలుగు ఇష్టమైన పక్క తింటా నేను
ఇష్టంగా వేసుకో, ఇంకోటి వేసుకో, అడుగు తీసుకో, ఊరిద్ది కదా. అది కాదు అడుగు దాన్ని వెనకమాల అదిగో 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 అది తీసుకో.
అదే ఉంటుంది. అవును, ఏదో
అసలు వేసుకొని చేత కాదమ్మా.
ఏమో వీటి కావాలి
ఉండని ఉండని తీవాకలే ఉండని,
వద్దులే, నేను తిన్నా. ఆనికి తింటా
ఇక్కడ కూడా డాడీ
నేను ఆనికి తింటా, ఇబ్బంది ఏం లేదు.
ఆగు. చెప్పు మన ఫ్రెండ్స్కి ఎలా ఉందో పేరు కావడ.
చాలా బాగుంది పెరుగు.
ఇలా
ఇంకోటి కూడా చేసుకుంటా, బాగుంది.
ఇంకోటి వేసుకుంటావా?
ఇంకోటి లేకపోతే ఒకటే అనుకున్నా, అది మంచి టేస్ట్ ఉంది.
మంచి టేస్ట్ కదా. ఎవరు నేను తిన్నా.
ఇట్లా చేసుకున్న ఫ్రెండ్స్ అందరూ మీకు బాగా మంచి టేస్ట్గా ఉంటుంది.
ఇటు చూసి చెప్పవే,
గ్యాస్ అట్లాంటివి ఏమి ఉండవు, బాగా కడుపులో ఇబ్బంది లేకుండా ఉంటుంది.
అది చూసా.
సలవ చేసిద్ది ముందు మెయిన్.
ముందు బాడీ కూలు కాపకాలం.
అమ్మా తల్లి
అయితే నేను ఒకటే తిందాం అనుకున్నా, ముందు ఒకటి తిందాం అనుకున్నా, రెండు తింటున్నాను, చూసుకోండి.
మా బుడ్డదే తిన్నావు, నేను తిన్నా ఫ్రెండ్స్.
చదువుకోండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్
ఇటు చూపి బావా, నువ్వు కూడా చూడు.
రెండు ఫస్ట్ ఒకటి తిన్నాను, మళ్ళీ ఇంకోటి ఇంకా నానాలి.
ఫ్రెండ్స్ నా పొట్ట నిండిపోయింది.
ఇంకా నానాలు అంటే ఇప్పుడే కదా మనం వేసింది.
నాకే గంట రెండు గంటలు ఇంకా టేస్ట్ ఉంటుంది.
అదేదైనా నానితేనే వేడి వేడిగా ఉన్నప్పుడే తీసేసేయాలి దాంట్లో.
అవును,
పచ్చిమిరపకాయ అన్ని ఉప్పు కరెక్ట్.
మొన్న వాటర్లో వాటర్లో తిన్నాను, ముప్పై రూపాయలు తీసుకున్నారు, దరిద్రంగా ఉంది.
బాగాలేదా?
ముప్పై నలభై తీసుకున్నారు కైకి కైకలూరులో తిన్నాను,
ఎప్పుడైనా మన ఇంట్లోది మన ఇంట్లో టేస్ట్. దాంట్లో ఏమీ లేదు ఫ్రెండ్స్, పెరుగు కొంచెం మజ్జిగ పోసాను, అల్లం పచ్చిమిరపకాయ పేస్ట్ వేసాను, పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు తాజా పెరుగే తీసుకోవాలి, పుల్లటి పెరుగు తీసుకోకూడదు.
పొలంలో ఉండి
నేను అందుకే రాత్రి పాలు తాగబాకంద, నేను పొద్దున్న ఇది చేద్దామని. బాగా టేస్టీగా ఉందా?
చాలా బాగుంది.
చాలా బాగుంది. ఉప్పు అది సరిపోయిందిగా. మా వారు తింటున్నాడంటేనే అర్థం చేసుకోండి, ఆయన ఒక మాత్రమే ఒకటే తింటానన్నాడు, టేస్ట్గా ఉండ మీద రెండు తినేసాడు.
నేను ఒకటి తినేవాడిని.
ఆయనకి ఇష్టం ఫ్రెండ్స్. నేను తిన్ను, మా బుడదే తినదు
సూపర్ ఫ్రెండ్స్, టేస్టీ టేస్టీగా పెరుగు కావాలి.
పెరుగావడ.
మీరు కూడా ఇంట్లో చేసుకుని తినండి శుభ్రంగా.
సేమ్ ఇలాగే చేసుకుని తినండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్ సబ్స్క్రైబ్ చేసుకో.
హోటల్లో తినలాకండి. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, పెరుగు ఆవడ.